జమ్మికుంట పట్టణంలోని గాంధీ చౌరస్తాలో జాగో తెలంగాణ ఓటర్ల చైతన్య యాత్ర కన్వీనర్ ఆకునూరి మురళి ఓటుపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆకునూరి మురళి మాట్లాడుతూ గత 10 సంవత్సరాలుగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయాల్సి ఉండేది అనే విషయాలను చెప్పుకుంటూ రాష్ట్రం అంతా తిరుగుతున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న విషయాలను ప్రజలకు చెప్పకపోతే అబద్ధాలు చెప్పే నాయకులు మీ మెదళ్లను తినేస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీని ఓడించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం గత 10 సంవత్సరాలుగా ఏం చేసింది, ఏం చేస్తుందో చెప్పాలి. కానీ అవి చెప్పకుండా ప్రతిపక్షాలను తిట్టడమే పనిగా పెట్టుకుంది. బీజేపీ ప్రభుత్వం పేద, బడుగు, బలహీన వర్గాల కోసం నాణ్యమైన విద్య, వైద్యాన్ని అందించాలి. వ్యవసాయ రంగానికి సంక్షేమ పథకాలను ఏర్పాటు చేసి రైతుల ఎదుగుదలకు తోడ్పాటు అందించాలి. దేశంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలను కల్పించే విధంగా ప్రణాళికలను రూపొందించాలి. దేశంలో ఢిల్లీ శివారు ప్రాంతంలో అనేక రోజులుగా ఉద్యమాలు చేసి నల్ల చట్టాలను వెనక్కి తీసుకునేలా రైతులు ఉద్యమం చేశారు. దేశంలోని సంపదను అదానీ, అంబానీలకు దోచిపెట్టడమే లక్ష్యంగా బీజేపీ ప్రభుత్వం పనిచేస్తోంది. దేశంలోని రైతాంగం కోసం స్వామినాథన్ కమిషన్ చేసిన సిఫార్సులను ఎందుకు అమలు చేయడం లేదు? బీజేపీ ప్రభుత్వం పేదల కోసం కట్టించిన ఒక్క ఇళ్లైనా హుజూరాబాద్ నియోజకవర్గంలో కనబడుతుందా చెప్పాలని కోరారు.
గత 10 సంవత్సరాలు కేంద్ర ప్రభుత్వము, జాతీయ స్థాయి ప్రభుత్వము నడుపుతున్నటువంటి, పరిపాలన చేస్తున్నటువంటి ప్రధానమంత్రి మోడీ గారు బీజేపీ పార్టీ పువ్వు గుర్తు మనిషి. వీరి పరిపాలనలో ఏం జరిగింది, ఏం జరగలేదు, ఏం జరిగి ఉండాల్సింది అనే విషయాలు చెప్పుకుంటూ రాష్ట్రమంతా తిరుగుతున్నాము. మాకు ఏంటి మరి దీనివల్ల మాకేమొస్తుంది అంటే, నేను 40 సంవత్సరాలు ప్రభుత్వ సర్వీస్లో పనిచేశాను. నేను మా కొలీగ్స్ అందరూ కూడా చాలా సంవత్సరాలు పనిచేశారు. నేను ఇప్పుడు చేసింది ఏమీ లేదు, కానీ ప్రజలకు కొన్ని విషయాలు చెప్పకపోతే అబద్ధాలు చెప్పే నాయకులు మీ మెదళ్ళని తినేస్తున్నారు, మీ మెదళ్ళల్లో అబద్ధపు విషయాలని చెప్పిస్తున్నారు. దీని వలనే మేము ఇట్లా రావాల్సి వచ్చింది. గత 5 నెలల క్రితము మనమందరము అసెంబ్లీ ఎన్నికలు చేసుకున్నాము. అసెంబ్లీ ఎన్నికలలో మీరందరూ కూడా 10 సంవత్సరాలు పరిపాలన చేసినటువంటి కేసీఆర్ ని, టీఆర్ఎస్ ని ఓడగొట్టింది. కానీ ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలు పార్లమెంటు ఎన్నికలు. ఈ పార్లమెంటు ఎన్నికలలో గత 10 సంవత్సరాలుగా పరిపాలన చేసినటువంటి నరేంద్ర మోడీ గారి, పువ్వుగుర్తు గారి పరిపాలన ఎట్లా ఉందో కొన్ని విషయాలు మేము చెప్పదలుచుకున్నాము. ఆ విషయాలను బట్టి మీరు ఎవరికి ఓటేసుకోవాలని మీరు నిర్ణయం చేసుకోండి. ముఖ్యంగా ఈరోజు పేపర్లో ఒక అడ్వర్టైజ్మెంట్ వచ్చింది. ఈ మహానుభావుడు ప్రధానమంత్రి గారు మీరు జాగ్రత్తగా గత 10 మీటింగులు, 20 మీటింగులు, 100 మీటింగులు ఆయన మాట్లాడిన మీటింగులు వినండి. వింటే మీకు ఒక విషయం క్లియర్గా అర్థమైతే, ఏమర్థమవుతాయా అంటే, ఆయన ప్రభుత్వము గత 10 సంవత్సరాలుగా ప్రజలకు ఏం చేసిందో అనే విషయం మాట్లాడాడు. మరి ఏం మాట్లాడతాయి అంటే వేరే పార్టీల వాళ్ళని తిట్టడానికి, వేరే పార్టీలకు సంబంధించిన అబద్ధాలు మాట్లాడడానికి, లేకపోతే మనల్ని పాకిస్తాన్ పూచి చూపించి మనల్ని భయపెట్టించే విషయాన్ని, ఇలాంటి విషయాలు మాట్లాడతారు తప్ప అసలు ప్రభుత్వం అంటే ఏంటి? అసలు ప్రభుత్వం అంటే మన భావితరాలు ఉన్నటువంటి పిల్లలకి, భావి పౌరులుగా జరిగే పిల్లలకి మంచి ఉన్నత విద్య, మంచి నాణ్యమైన విద్య చెప్పాలి, గవర్నమెంట్ తెప్పించాలి, అలాంటి మంచి బడులు కట్టాలి. అట్లాగే మనందరికీ ఆరోగ్య సేవలు అందజేయాలి, మంచి ఆసుపత్రులు కట్టాలి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా. అట్లాగే ప్రభుత్వ వ్యవసాయ రంగానికి సంబంధించి, రైతుల సంక్షేమానికి సంబంధించి మంచి చేయాలి. అట్లాగే యువతకు సంబంధించి ఉద్యోగాలు ఇవ్వాలి, ఉపాధి కల్పించాలి. కానీ భారతీయ జనతా పార్టీ, బీజేపీ వాళ్ళు ఇవి తప్ప మిగతా విషయాలు మాట్లాడతారు. ఇది చాలా అన్యాయం కాదా అని మేము అడుగుతున్నాము.